Welcome to M G nine news. Kosigayya Swamy రథశాలకు మరమ్మతులు. కోసిగి గ్రామంలో కోసిగయ్య స్వామి పేరుతో ఎంతో పవిత్రంగా పూజించుకునే ఆంజనేయ స్వామి జాతర మహోత్సవాలు ప్రతి సంవత్సరం జూన్ నెలలో గ్రామస్తులతో పాటు మండల ప్రజలు ఘనంగా జరుపుకుంటారు. ప్రత్యేకంగా పెళ్లైన నూతన వధూవరులు ఆంజనేయ స్వామి రథ దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేయడం కోసిగి మండలంలో అనది కాలంగా వస్తున్న సాంప్రదాయం. కోసిగిలోని తీర్ బజార్ నందు గల స్వామివారి రథంకు ఆలయ నిర్వాహకులు రథశాలను నిర్మించి దానికి ఒక షట్టర్ ఏర్పాటు చేసి భద్రపరుస్తారు. ఈ షట్టర్ గత రెండు సంవత్సరాల క్రితం విరిగిపోయిన దానిని పట్టించుకునే పాపాన ఎవరూ వెళ్లలేదు. రథంపై కోతులు, పక్షులు, కుక్కలు మూత్ర విసర్జన చేసి, మల విసర్జన చేసి ఆలయ పవిత్రతను, రథ పవిత్రతను అపవిత్రం చేస్తున్నాయని గ్రామస్తులు పలుసార్లు మండిపడినా, వినతి పత్రాలు అందించినా ఫలితం లేకుండా పోయింది. గత సంవత్సర కాలంగా ఆలయ పవిత్రతను కాపాడాలని తెరకు షట్టర్ రిపేర్ చేయించి రథ పవిత్రతను కాపాడాలని పలు పేపర్లలో, మీడియా ఛానల్లో అనేక వార్తలు కూడా ప్రచురితమయ్యాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని నూతన ఈవోగా బాధ్యతలు స్వీకరించిన సాయి కుమార్ షట్టర్ రిపేరీ పనులు ప్రారంభించేలా ఆదేశాలు జారీ చేశారని, ఈ కారణంగా షట్టర్ మరమ్మతు చేస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఇప్పటికైనా ఆలయ పవిత్రతపై దృష్టి ఇచ్చిన ఈవో సాయి కుమార్కు కోసిగి మండల వాసులు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.